తిరుమలలోని విశాఖ శ్రీ శారదాపీఠం మఠానికి టీటీడీ నోటీసులు జారీ చేసింది. పదిహేను రోజుల మఠం ఖాళీ చేసి భవనాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి స్వాధీనపరచాలని అధికారులు నోటీసులు జారీ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అటు అధికారులు టీటీడీ చైర్మన్ శారదాపీఠం ఆక్రమణలపై దృష్టి సారించారు. గత నవంబర్ పద్దెనిమిదిన జరిగిన తొలి బోర్డు సమావేశంలో గోగర్భం డ్యాం వద్ద విశాఖ శారదా పీఠానికి చెందిన నిర్మాణంలో అవకతవకలు, ఆక్రమణలు జరిగినట్లు టీటీడీ అధికారుల కమిటీ నివేదిక ఆధారంగా భవనం లీజు రద్దు చేయాలని బోర్డు నిర్ణయించింది. టీటీడీ షోకాజ్ నోటీసులపై న్యాయస్థానాన్ని శారదాపీఠం ఆశ్రయించింది. అయితే టీటీడీ బోర్డు నిర్ణయాన్ని సమర్థిస్తూ కోర్టు మార్గదర్శకాలు జారీ చేసింది. టీటీడీ నిబంధనలకు వ్యతిరేకంగా వైసీపీ హయాంలో అక్రమ నిర్మాణాలను శారదాపీఠం చేపట్టింది. మాజీ సీఎం జగన్కు రాజగురువు కావడంతో అక్రమ నిర్మాణాలకు అప్పటి టీటీడీ బోర్డు రెగ్యులరైజ్ చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చాక శారదాపీఠంలో అక్రమ నిర్మాణాలపై దృష్టి సారించి కట్టడి చేసింది.